అయితే ఒక నా సబ్స్క్రైబరు కామెంట్ చేసిండు, మాది ఏంటిది ఖర్జూరం చెట్టు ఉండే, సో అది విత్తనం పెట్టినాం అన్నట్టు. విత్తనం అనేది అంటే సౌదీ డేట్స్ అవి డాడీ వచ్చేటప్పుడు తీసుకొచ్చిండవి. దాన్ని ఒలిచి అది సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. నార్మల్గా దాన్ని ఎట్లా అంటే ఉట్టిగా అంటే తిన్నది తీసి పెట్టడం కాదు, దాన్ని ఎలా అంటే దాన్ని దాన్ని ఒలిచి అందులో నుంచి విత్తనం తీసి పెట్టాలి. పెట్టేటప్పుడు ఎలా ఉండాలి, కింద ప్లేస్ అనేది మట్టి శాతం అనేది తక్కువ ఉండాలి, ఇసుక శాతం అనేది ఎక్కువ ఉండాలి. సో అప్పుడే అది మొలకెత్తే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా పది పెడితే ఒకటి మొలకెత్తింది అన్నట్టు. సో అట్లా అది పెరిగింది. ఇంకా మనకు ఒకేసారి పెరుగుతాయని గ్యారంటీ లేదు, బట్ అలా అని పెరగదు అనేది ఏం లేదు. ట్రై చేయాలి మంచిగా, దానికి సంబంధించినది నేల అనేది మంచిగా ఉండాలి. మెయిన్లీ ఎర్రమట్టి నేలలు వాటికైతే బెస్ట్. మాది కదా ఉంది కాబట్టి సో ఇసుక అనేది ఎక్కువ ఉండాలి, మట్టి శాతం అనేది తక్కువ ఉండాలి. అప్పుడు అయితే మీరేం చేయాలి, ముందే దాన్ని చేసి పెట్టుకోవాలి. సో దానికోసం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టి, అంటే మేము దాన్ని ఎంత కేరింగ్ చేసినామంటే చాలా కేరింగ్ చేసినాం అది మొలకెత్తిన తర్వాత. సో అది ఇప్పటికీ మంచి పెద్ద అయింది ఇప్పుడు. కానీ మీకు ఓ విషయం ఏంటంటే అది పెరగడానికి చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది. అరే అది పెరుగుతలేదు, అది అట్లనే ఉంది అని బాధపడకు. మీకు అట్లనే చూసిన ఫస్ట్ ఆఫ్ ఆల్. చూసిన తర్వాత మా డాడీ చెప్తే అంత ఈజీగా పెరగదు, ఫాస్ట్గా టైం తీసుకుంటుంది అని చెప్పి అన్నట్టు. అలా పండ్లు కూడా ఇయర్లీ ఒకసారి మాత్రం పడతాయి అవి. సో టైం టేకింగ్ ప్రాసెస్ బాగుంటుంది. సో అది ముచ్చట. నిన్న నేను కామెంట్లో చూస్తే ఇది బాగుంది, ఎలా ఎలా పెడితే పెరుగుతుందా అంటే పెట్టినా అన్నట్టు కామెంట్లో. మన దీనికోసం వీడియో ఎత్తి అయిపోద్ది కదా, తెలియని వాళ్ళు చూసుకుంటారు కదా. నిజం కాదు, ఇది జోక్ కాదు. ఎక్కడిదో అవి పెరగడం అనేది అంత ఈజీ కాదు. నార్మల్గా చెట్లు పెడితేనే అవి ఉంటాయో పోతాయో చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. అలాంటిది ఒక విత్తనం పెట్టి, అది కూడా సీడ్, అది ఇక్కడిది కాదు. సో లక్కీ కొద్దిగా పెరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ. అప్పుడు ఇప్పుడు మంచిగా పెద్ద అయింది, ఇంకా పెద్ద అవుతుంది అది. సో కొంచెం పెద్ద అయిన తర్వాత ఏం చేయాలంటే దాని చుట్టూ కొంచెం తవ్వి ఈ ఎరువు ఉంటుంది కదా, న్యాచురల్, మీరు ఆ మందులు కొట్టుడు అది ఏం చేయకూడదు. న్యాచురల్గా మన ఈ మేకలు ఆరు ఎడ్లు అవి ఉంటాయి కదా, సో అది ఎరువు అనేది వెయ్యాలన్నట్టు. సో దానివల్ల కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. సో అది మేము అట్లనే చేసినాం. సో అది ఇప్పటివరకు హ్యాపీ. సో అట్లనే ఉండాలి, ఎందుకంటే న్యాచురల్ పద్ధతిలో పెరుగుతూనే మనకు కూడా మంచిది. అన్ని రకాల అన్నిటికీ కెమికల్స్ యూజ్ చేస్తే మంచిది కాదు, అవి కూడా పెరిగాయి. అర్థమైందా?